జవహర్ నగర్లో ఆక్రమణలు చేసిన అక్రమార్కుల పాలిట ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా ఇవాళ శుక్రవారం మరిన్ని కూల్చివేతలు చేపట్టింది. హైడ్రా మళ్లీ దూకుడు పెంచింది. నగర శివారు ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఫోకస్ పెట్టింది. కౌకూరు యాప్రాల్ పరిధిలోని నాగిరెడ్డి చెరువు 14 సర్వే నెంబర్లో అక్రమ నిర్మాణంపై కొరడా జులిపింది. నాలా ఆక్రమించి నిర్మించిన ఫంక్షన్ హాల్ని హద్దులు ఏర్పాటు చేసి కూల్చివేశారు. ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా భారీ యంత్రాలతో నిర్మాణాన్ని హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
మా ఫంక్షన్ హాల్ కోర్టు ఆర్డరు ఉండంగా, అంతా కూడా సర్వే స్కెచెస్ అన్నీ ఉండంగా కూడా దౌర్జన్యంగా వచ్చి జిహెచ్ఎంసి వాళ్ళు కూల్చివేయడం జరిగింది. మేము మమ్మల్ని నిన్న రాత్రి అక్కడికి పిలవడం జరిగింది. పిలిస్తే మేము పోయాం. పోయి మాకు మా ల్యాండ్ ఇట్లా ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్లో ఉంటే మాకు మార్కింగ్ ఇస్తే మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయినా కూడా అవన్నీ కూడా ఏవి పరిగణలోకి తీసుకోకుండా మేము మా ల్యాండ్, మాకు వేరే ప్రభుత్వ భూమి ఒక సెంటు భూమి మాకు అవసరం లేదు, మా భూమి మాకు కొలిచిస్తే చాలని కూడా నిన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి చెప్పాము కూడా. చెప్తే ఓకే అది చూసి మేము సర్వే చేసి మీకు మార్కింగ్లు ఇచ్చిపోతామని చెప్పి పొద్దున్నే వచ్చి వందలాది మంది పోలీసు వాళ్ళని తీసుకొచ్చి దౌర్జన్యంగా మేము చెప్తే కూడా వినకుండా కూల్చివేయడం జరుగుతుంది. ఈ రంగనాథ్ గారు కూడా ఒక పార్టీ తొత్తుగా వ్యవహరిస్తున్నాడు అని తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు న్యాయంగా పనిచేయండి, మాకేం ఇది కాదు. మాకు ఈ ప్రాపర్టీ పోతే మాకేమో మేము కష్టపడి రూపాయి రూపాయి మేము రైతులం, మా ఫాదర్ ఒక రైతు, ఓ రైల్వే ఎంప్లాయ్, కష్టపడి రూపాయి రూపాయి ఇది చేసి 1989లో మేము కొనుగోలు చేయడం జరిగింది. మా రెవెన్యూ రికార్డ్ 1989 నుంచి కూడా మెయింటైన్ చేస్తున్నారు ఈ రెవెన్యూ వాళ్ళే. ఆ రెవెన్యూ రికార్డ్ ఏదైతే మెయింటైన్ చేస్తున్నారో దాని ప్రకారంగా మా ల్యాండ్ మాకు కొలిచిమని చెప్తే అది అన్నీ కాదని చెప్పి దౌర్జన్యంగా వచ్చి మొన్న ఒక 2 నెలల కింద కూడా ఎన్ఓసి ఇచ్చారు. 15 సర్వే నంబర్ అన్ని కలెక్టర్ కానివ్వండి, ఆర్టీఓ కానివ్వండి, అందరు కూడా ఎంఆర్ఓ కానివ్వండి, ఇరిగేషన్ వాళ్ళు కానివ్వండి, ఈ పోలీస్ కమిషనర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఎన్ఓసి ఇచ్చారు. ఆ ల్యాండ్ని కూడా కూల్చివేయడం జరిగింది. ఇది మొత్తం ఒక రౌడీ రాజ్యం లెక్కల, వీళ్ళు అధికారులు కాదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తొత్తులు లెక్కల వ్యవహరించుకుంటా, మేము చెప్తే కూడా వినకుండా, మీరు ఏమైతే ఉందో అది మార్కింగ్ చేయండి, మేము చూస్తాం, మా ల్యాండ్ కూడా కొలిచిచ్చే బాధ్యత లేదు, వినకుండా దౌర్జన్యంగా మొత్తం హాల్ని కూల్చివేయడం ఇది చాలా బాధాకరం. ఇది ఏంటంటే దయచేసి రంగనాథ్ గారు, మీరు ప్రభుత్వ అధికారి, ప్రభుత్వం ప్రజల డబ్బుతోటి మీకు జీతాలు ఇస్తున్నారన్న సంగతి అధికారులు అంతా కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఎవరో ఒక పార్టీ వాళ్ళకో ఒకరికో తొత్తులుగా వ్యవహరించడం కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాను. ఇది మా కష్టపడ్డ సొమ్ము, మా బాధ, మా గోస. తప్పకుండా మీ అధికారులు ఎవరైతే అన్యాయంగా మా కూల్చివేయడానికి ప్రయత్నం చేసి కూల్చివేశారో వాళ్ళకు తగులుతుంది. ఎవరి ఆదేశాల మేరకు మీరు పనిచేస్తున్నారు వాళ్ళు అనుకుంటున్నారు, ఈరోజు సంతోషపడుతుండొచ్చు, ఇది ఇట్లా నరసింహారెడ్డి ఫంక్షన్ హాల్ని మేము కూల్చివేశామని సంతోషపడుతుండొచ్చు. కానీ ఒక దినం అనేది వస్తుంది, దేవుడు అనేవాడు ఉన్నాడు. దయచేసి చెప్తున్నా, మీరు ఇట్లా అన్యాయం లెక్కలు చేస్తే మాత్రం దేవుడు అనేది సహించేది ఉండదని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము మాకు ఒక వేరే ప్రభుత్వ భూమి ఒక గజం మాకు అవసరం లేదని ఓపెన్గా చెప్తున్నామండి. మా ల్యాండ్ మాకు కొలిచిమని చెప్తున్నాం. మా ల్యాండ్ కొలిచిమని చెప్పడితే మాకు ఇదే వాళ్ళు ఇచ్చిన సరే బాబు రిపోర్ట్ చేయండి, reports, survey sketches, reports, survey reports వాళ్ళే 1998 నుంచి ఇచ్చిన సర్వే రిపోర్ట్లు వాళ్ళది వాళ్ళే తప్పనంటే మరి ఇంకెవరిని నమ్ముతారండి? ప్రభుత్వ అధికారులను నమ్మాలా? లే ఎవరు? మీరే రిపోర్ట్స్ ఇస్తారు. ఇగో ఇదండి 1998లో ఇచ్చిన రిపోర్ట్ అండి. ఇది సర్వే రిపోర్ట్. వాళ్ళు చేసి బార్డర్ ఫిక్స్ చేసి రాళ్ళు బాధించిన రిపోర్ట్ అండి. ఇగో ఇది 2022లో సర్వే చేసి ఇచ్చిన రిపోర్ట్ అండి. ఇది 2022లో ఏ కలెక్టరేట్ నుంచి వచ్చి సర్వే చేసి ఇచ్చిన రిపోర్టు. ఇక వాళ్ళ రిపోర్టు వాళ్ళే రాంగ్ అని చెప్పి మళ్ళీ వచ్చి కూలగొడుతుంటే మేము ఏం చెప్తామండి? 2012లో ఎన్ఓసి ఇచ్చారండి. ఇగో ఇది ఇంత అన్యాయమైన పాలన ఎప్పుడు కూడా చూడలేము మేము. మేము పుట్టి ఇన్నేళ్ళు అయినా కూడా ఇంత అరాచక పాలన మాత్రం ఇంతవరకు చూసింది లేదు. ఇట్లాంటి లెక్కలు చేయడం మంచి.